Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు పిండి కలిపేసుకొని ఇలాగా స్పాంజి లాంటి మెత్తటి దోశలు చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ దోశలు మనకి ఇంట్లో పిండులేమీ లేనప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా చక్కగా ఒక్క పదిహేను నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ దోశలతో పాటు మీకు chutney రెసిపీని కూడా చూపిస్తున్నాను. ఈ chutney కనుక దోశల్లోకి చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా హైప్ చేయండి. మరైతే ఈ మెత్తటి స్పాంజీ దోశలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు అటుకులు వేసుకోండి. మీ ఇంట్లో ఏ అటుకులు ఉంటే ఆ అటుకులతోటి చేసుకోవచ్చండి. లావటుకులైనా సన్న అటుకులైనా వేసుకొని చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసేసి అటుకుల్లో ఉన్న డస్ట్ అంతా పోయేదాకా ఒకటికి రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి సుజీ రవ్వను వేసుకోండి. దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి హాఫ్ కప్పు పెరుగును వేసుకోండి. పుల్లటి పెరుగైతే టేస్ట్ చాలా బాగుంటాయండి. నేనైతే ముందు రోజు పెరుగుని వేసుకున్నాను. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే కమ్మటి పెరుగు హాఫ్ కప్పు వేసుకొని ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఇలాగా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. పూర్తిగా కలిసిపోయేదాకా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం chutney అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ మినపగుండలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసేసుకోండి. ఇక్కడ నేనైతే నాలుగు కాయల వరకు వేసేసుకున్నాను. ఇవి ఇలా కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఇంచ్ అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పెద్ద టమాటో కాబట్టి నేను ఒకటే తీసుకున్నానండి. చిన్న టమాటాలు అయితే రెండు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు కూడా వేసేసుకుందాము. చింతపండు ఎక్కువ పట్టదండి, కొంచెం అయితే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి టమాటా మగ్గే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మీకు ఇంకొంచెం టేస్టీగా కావాలంటే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ గిన్నెలోకి ఇలా వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని తగినంత వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
chutney లో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. మిక్సీ తులుపుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకోండి. మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అలా కలుపుకోండి. నేనైతే కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకున్నానండి. ఇలా కలిపేసుకున్న chutney లోకి పోపు పెట్టేసుకొని మళ్ళా ఒకసారి కలిపేసేసుకొని chutney ని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇప్పుడు chutney కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే చుక్క ఆయిల్ కూడా వేసుకోకుండా దోశలు చేసేసుకుందాము. చూసారు కదా, పదిహేను నిమిషాల తర్వాత మనం వేసుకున్న వాటరు పెరుగుని పీల్చేసుకొని రవ్వ బాగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ రవ్వని ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ పడతాయండి. హాఫ్ కప్ వాటర్ని గిన్నెలోకి వేసేసుకొని తులిపేసి వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా లూజ్గా ఉంటే దోశలు చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి స్పాంజీ లాగా మెత్తగా దోశలు రావాలంటే ఒక ఈనో ప్యాకెట్ని వేసేసుకోండి. ఒక ఈనో ప్యాకెట్కి ఇలా ఒక స్పూన్ వస్తుందండి. ఇలాగా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అదే స్పూన్ తోటి కాచి చల్లార్చిన పాలను ఈనో పైన ఇలాగ వేసేసుకున్నామంటే ఈనో యాక్టివేట్ అవుతుంది. మీ దగ్గర ఈనో గనక లేకపోతే వంట సోడా కానీ లేదంటే బేకింగ్ సోడా కానీ వేసేసుకొని ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని పిండిని ఇలాగ కలిపేసేసుకోండి. చూసారా, ఈనో వేసుకున్నాక పిండి బాగా పొంగుతూ చాలా బాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన అట్ల పెనం పెట్టేసుకొని ఒకసారి ఇలా వాటర్ వేసేసి టిష్యూ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత పెనం హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఒక గెరిటె పిండిని ఇలాగా వేసేసుకోండి. పిండిని స్ప్రెడ్ చేయకుండా ఇలా వదిలేసామంటే మనం తీసుకున్న పిండి కన్సిస్టెన్సీకి ఇలా స్ప్రెడ్ అయిపోతుంది. దోశ వేసుకున్నాక ఇలా రెండు నిమిషాల పాటు ఉంచేసామంటే దోశ పైన చూసారు కదా, ఇలా హోల్స్ వచ్చేసి దోశ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా చుట్టూరు హోల్స్ వచ్చిన తర్వాత మూత పెట్టేసి మరో రెండు నిమిషాలు కాలనివ్వాలి. మనం రెండో వైపుకి టర్న్ చేసుకునే పని లేదండి. రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, పైన కూడా పచ్చిదనం ఏమీ లేకుండా దోశ చక్కగా కాలిపోయింది. ఇప్పుడు ఈ దోశను తీసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోండి. రెండో దోశ కూడా ఇలానే వేసేసుకోవాలండి. రెండో దోశ వేసుకునేటప్పుడు పెనం హీట్గా ఉండాలి. పెనం హీట్గా లేకపోతే మాత్రం దోశకి ఇలా హోల్స్ రావండి. అలానే ఈ దోశ వేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే ప్రతి ఒక్క దోశ ఇలా హోల్స్ తోటి సాఫ్ట్గా స్పాంజీ లాగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో పిండిలేమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా స్పాంజి లాంటి మెత్తటి దోశలు చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇంట్లో అందరికీ నచ్చుతాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ దోశ చూస్తుంటేనే మీకు అర్థమైపోయింది కదా ఎంత మెత్తగా ఉన్నాయో. ఒక దోశ ఇలా తుంపి చూపిస్తాను, ఎంత బాగా వచ్చాయో మీకే తెలుస్తుంది. చాలా బాగున్నాయండి దోశలు. ఇలా వేడిగా తిన్నా బాగుంటాయి, లేదంటే చల్లారిన తర్వాత తిన్నా బాగుంటాయండి. అస్సలు ఆయిల్ లేకుండా ఇలా ఇన్స్టాంట్గా చేసే ఈ దోశలు మీరు కూడా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.